ఖండితంగా చెప్పాడు ధర్మశాస్త్రంలో. ధర్మశాస్త్రాన్ని మీరారు. ఎజ్రా చూసి షాక్ అయ్యి ఒక రకంగా నోటీస్ చేసి చాలా అసలు ఆశ్చర్యపోతాడు. అంటే ఎజ్రా ముందుగా చెప్పాను, ఎజ్రా యాజకుడు, శాస్త్రిగా కనపడతాడు, ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగినటువంటి చాలా తెలివైనవాడు, ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా తెలిసినటువంటి వాడు. సో ఇది చూడగానే ఒక్కసారే నోటీస్ చేసుకున్నాడు ధర్మశాస్త్రంలో. వెంటనే జ్ఞాపకం వచ్చేసింది ధర్మశాస్త్రం, దేవుడిటువంటి ఆజ్ఞ వాక్యం జ్ఞాపకం వచ్చేసింది. అయ్యి బాబు, వీళ్ళందరూ దేవుని ఆజ్ఞని కంప్లీట్గా మీరేశారు, వాళ్ళతో మెర్జ్ అయిపోయారు, వారి పిల్లల్ని చేసేసుకున్నారు, వారితో బిడ్డలు కనేశారు, అపవిత్రపరిచేసుకున్నారు వీళ్ళు. దీన్ని బట్టి ధర్మశాస్త్రాన్ని బట్టి ఏమొస్తుందంట? దేవుని ఉగ్రత, కోపాగ్ని నశింపజేస్తాడు. ముందుగా కోపం రావడమే కాదు, నశింపజేస్తాడు. ఆల్రెడీ దేవునికి కోపం పుట్టించే వీరు చెరకు వెళ్ళారు. చెరకు వెళ్ళినప్పుడు ఇంకేం చేశారు? జాగ్రత్తగా ఉండాలా, ధర్మశాస్త్రం తెలిసినవాడు ఎవడు కూడా అన్య స్త్రీని వివాహం చేసుకోకూడదు. రైట్, కరెక్ట్ పాయింట్ పోతాం. ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి క్రైస్తవ స్త్రీలు అన్యుల్ని వివాహం చేసుకోవచ్చా? ఇప్పుడు దీన్ని బట్టి ధర్మశాస్త్రం ప్రకారం, పాత నిబంధన ప్రకారం ఖచ్చితంగా చేసుకోకూడదని చెప్తుంది. యవన స్త్రీలు ఉన్నారు ఇక్కడ. అన్యులు అంటే విగ్రహారాధికుల్ని ఎవరన్నా ప్రేమించి వివాహం చేసుకుంటే కనుక ఖచ్చితంగా మాటలు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేసు చేసుకున్నా అంటే క్రొత్త నిబంధన ప్రకారం నేను రెండు కోణాలు చెప్తున్నాను. పాత నిబంధన ప్రకారం అస్సలు చేసుకోకూడదు. క్రొత్త నిబంధన ప్రకారము చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం పరిశీలన చేస్తే, క్రీస్తునందు స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, యూదుడని లేదు, గ్రీసు దేశస్తుడని లేదు, అందరూ సమానం, ఆల్ are equal. అంటే అన్యుడని లేదు, ఎవరు లేదు, అన్యుడు కూడా దేవుని పిల్లే. అందరూ సమానమైనప్పుడు నీవు ఎంచుకునే ఎంపికలో ఒకవేళ నువ్వు అన్యుడు చేసుకుంటావా, నీ జీవము గల దేవుణ్ణి అట్ the same time కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేయి. పరిచయం చేయి. వివాహానికి ముందు ఒకవేళ అన్యుడిని ప్రేమించావా, ఇష్టపడ్డావా, చెప్పు నీ దేవుడి గురించి చెప్పు, పరిచయం చేయి, క్రీస్తుని పరిచయం చేయి. మన కోసం ప్రాణం పెట్టాడు, నీ కోసం నా కోసం. విగ్రహారాధన మా దేవునికి ఇష్టం ఉండదు, విగ్రహారాధన మా దేవుడికి ఇష్టం ఉండదు. నువ్వు తెలియని దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, మేము జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అని చెప్పి ఒప్పించగలిగే శక్తి మీకుంటే క్రీస్తులోకి ఆహ్వానించండి. మీ జీవితంలో కాదు.